సరైన మొదారు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని అందలీన అహంకారానికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తుని అంధకారంలోకి నిన్న ఒక ఫ్యాక్షనిస్టు సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ రాష్ట్రాన్ని అధికాలంలో విన్నట్టు రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి అంటే కేవలం ట్రస్టీగా వ్యవహరించి ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుని కాపాడేదే ముఖ్యమంత్రి పదవి కానీ సొంత ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని రాజధాని అని రాష్ట్రంగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరు మీద మూడు ముక్కలాటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆడాలని చూసిన జగన్మోహన్ రెడ్డికి ప్రజలు సరే అని చెప్పారు నేను చాలా ప్రెస్ మీషన్లో చెప్పాను మీతో కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినప్పుడు ಆ ರೋಜು ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗೆ ಪ್ರಧಾನ ಪ್ರತಿಪಕ್ಷ ಪದ ಆಟೇ ಎನ್ಟ ರಾಮ್ ಗಾರು ಹೈದರಾಬಾದ್ ಪ್ರೆಸ್ ಮಾತಾಡಿದ ಅಧಿಕಾರಲ್ಲ ಉನ್ನ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗೆ ಪ್ರಧಾನ ಪ್ರತಿಪಕ್ಷ ಪದಪಟ್ಟ ಸೇರಿ ಅಂತ ಆ ರೋಜ ಇರಬ ಆರು ಸೀಟ್ ಮೊಟ್ಟ ಆಂಧ್ರಪ್ರದೇಶ ಮುಖ ಸೀಟ್ ಪ್ರಧಾನ ಪ್ರತಿಪಕ್ಷ ಪದ ಆಟು ಚೆಪ್ಪರು ఇది నిశ్శబ్ద విప్లవం అధికారంలో ఉన్న వ్యక్తులు భయపెడతారనో చంపుతారనో ఆస్తులు దాసనం చేస్తారనో బయటికి చెప్పకపోవచ్చు కానీ సమయం వచ్చినప్పుడు ఓటు హక్కులు వినియోగించుకొని ఎలా గుర్తు చెప్పారో ఈ రెండు సంఘటనలు ఉదాహరణ తొంభై నాలుగులో అది అదే నిశ్శబ్ద విప్లవం ఈరోజు మళ్ళా ఎన్నికల్లో చెప్తుంది మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టి జైలు వేయటం అనరాయనం మాటలు చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఇష్టారధిగా ప్రత్యేకించి మాట్లాడటం బాధ పెట్టడం పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి జైలు వేయటం ఇష్టార కేసులు పెట్టడం అక్కడ మైనింగ్ రాష్ట్రాన్ని లూటీ చేశారు అందుకే నూట యాభై ఒకటి నుంచి ఏర్పాటు దిగారు ఇంకా మూడు నాలుగు సీట్లు మేము కరెక్ట్గా చేస్తుంటే ఆ మూడు నాలుగులో ఉండేవాళ్ళం లేకపోతే తొమ్మిది వచ్చిన నవరత్నాలు ఉన్నారు సో అందుకనే ఈరోజు ఈ గుణరమైన బాధ్యత మా బృద వన్ సైడ్గా జరిగిన ఎన్నికలు రాష్ట్రంలో అపూర్వమైన మెజారిటీ ఇచ్చిన ఈ ఎన్నికలు ఈ మా బాధ్యతను పెంచుతాయి మధ్యగతి పాలైన ని ప్రగతి పట్టాలపై నడిపించాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మూడు పార్టీల కలెంతో ఈ రాష్ట్రానికి కేంద్ర సహకారంతో కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది పోలవరం కట్టాలి రాజధాని నిర్మించుకోవాలి పరిశ్రమలు రావాలి యువత గోపాధి రావాలి అనేక సమస్యలు ఉన్నాయి కళ్ళ కల్లో తీసుకునేసారు రాష్ట్రంలో సొంత జాగ్రత్తలు పరిశ్రమలు వస్తాయంటే కూడా వెళ్ళగొట్టారు మీరు చూసే దృష్టి పండుగ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్మిషన్ లేకుండా ఐదు వందల కోట్లు పెట్టి ఒక రాజభవనం పెట్టారంటే ఎవరు విలాసవంతమైన భవనాలు పెట్టుకొని బెడ్రూమ్లు బాత్రూమ్లు చూస్తే మీరు తిన్న పేదవాడు నేను పేదవాడు టీవీ లేదు పేపర్ లేదు అవన్నీ వాళ్ళు మాట్లాడితే రోజు బాహ్య ప్రపంచానికి ఆ రాజమహల్ దృష్టికొని రాజీమానులు బయటపడింది ఈ వ్యక్తి నిత్య స్వరూపం కూడా ఈరోజు బయటకు వచ్చింది కాబట్టి ఈరోజు ఐదు సంవత్సరాల వయసు ప్రభుత్వం అరాచకాలు అన్ని కూడా వెలికి తీయాల్సిన అవసరం మా ప్రభుత్వం మీద ఉంది అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేస్తారు ఎన్నికలకు ముందు